అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి ప్రయత్నం చేయకండి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దెబ్బకి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 5 ఎకరాలకు రైతు భరోసా రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అయితే నిన్న వరంగల్లో కేసీఆర్ భారీ బహిరంగ సభ జరిగింది. ఆ భారీ బహిరంగ సభకు రైతులు పెద్ద ఎత్తున హాజరైనారట. నిన్న అనేకమైనటువంటి మీడియా ఛానల్స్ ఆ సభను కవరేజ్ చేయడానికి పోయినారు. కొన్ని యూట్యూబ్ ఛానళ్లలో పబ్లిక్ బయటలు తీసుకున్నారు. రైతుల దగ్గర పోయి మైక్ పెట్టి రైతులతో మాట్లాడించే ప్రయత్నం చేసినారు. రైతులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొట్టు పొట్టు తిడుతున్నారు, విపరీతంగా తిడుతున్నారు, విపరీతంగా విమర్శిస్తున్నారు. మాకు రైతు భరోసా రాలేదని, రుణమాఫీ కాలేదని, పంట బోనస్ 500 రూపాయలు రాలేదని, కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇయ్యలేదని, రైతులకు సబ్సిడీ రావట్లేదని, రైతులకు సరైనటువంటి ఎరువులు కూడా ఇస్తలేరని, మొత్తం కల్తీ విత్తనాలు వస్తున్నాయని విపరీతంగా ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు రైతులు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ఎంతమంది సభకు వచ్చారు, ఆ సభలో ఎంత శాతం రైతులు వచ్చారని చెప్పి ఇంటెలిజెన్స్ వాళ్ళని పెట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేసినారట. తీసుకుంటే దాంట్లో రైతులు సుమారు 25 నుండి 30% రైతులు వచ్చిరట. 100%లో ఆ సభకు 30% నుండి 35% రైతులు ఆ సభకు వచ్చిరట. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు, 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రైతన్నలు ఆ మీటింగ్కి వచ్చినారు. ఆ మీటింగ్కి వచ్చినాక ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. ఒక రైతన్న కేసీఆర్ని పొగుడుతున్నాడు, రేవంత్ రెడ్డిని తిడుతున్నాడు. మీకు పెన్షన్ 4,000 రూపాయలు వచ్చినాయా, ఇప్పుడు 2,000 నేను అప్పుడు ఇచ్చినా ఇప్పుడు 4,000 ఇస్తున్నా అంటే వాడు ఇయ్యడు రేవంత్ రెడ్డి అని చెప్పి ఒక రైతు తిడుతున్నాడు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. మాక్సిమం నేను మీకు అది వీలుంటే ఒకసారి చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఆ వీడియోకు సంబంధించినటువంటి ఆ అంశం నా దగ్గర ఉన్నది. ఆ వీడియో నేను ఒకసారి మీకు అది వినిపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఒక రైతన్న నిన్న
కరెంటును 35 ఏళ్ళు బాధపడ్డాం.
కరెంటు గురించి కూడా
నా బావి కాడ కూడా మోటార్లు కాలి. బీఆర్ఎస్ వచ్చినాక, నేను ముఖ్యమంత్రి అయినాక ఒక్కటే ఏడాది లేరు, రెప్పపాటు కూడా కరెంటు పోకుండా 24 గంటల కరెంటు తేలేదా?
నడిచింది. ఎంతసేపు కూడా నిమిషం.
ఇప్పుడు మా అంత సిపాయి లేరంటే కేసీఆర్ మంచిగా ఇచ్చిన కరెంటు మీకెందుకు ఏ శాతం అయితే లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
వాడు ఏడు, వాడు ఏడు ఏడు.
తెలంగాణ ప్రజల పక్షాన్ని అడుగుతా
అంటే ఈ విధంగా తిడుతున్నారు. బేసిక్గా పబ్లిక్ తిడుతున్నారు. ఇప్పుడు ఆయన ఉన్న ముసలాయన కూడా రైతే, ఆయన వ్యవసాయం చేసుకుంటాడట, ఆయన ఎక్కడి నుండో వచ్చిండు. ఆయన కేసీఆర్కి పాజిటివ్గా మాట్లాడుతున్నాడు. వాస్తవానికి నాకు తెలిసి ముసలాయన కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేసి ఉంటాడు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్గా మాట్లాడుతున్నాడు. ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా అందరూ తయారైతా ఉన్నారు. ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మారిపోతా ఉన్నారు అంటే కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత. నిన్న 5 లక్షల మంది కేసీఆర్ భారీ బహిరంగ సభకు వచ్చినారట. ఎందుకు వచ్చిన 5 లక్షల మంది రావడానికి గల కారణం ఏంది అంటే కేసీఆర్ పైన ఉన్నటువంటి సానుభూతి, ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకత. రేవంత్ రెడ్డి రైతు బంధు చేయలే, రుణమాఫీ చేయలే, ఆగస్టు 15వ తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, దొంగ మాటలు చెప్పిర్రు, పక్కన పోయిర్రు. అందరికైతే రుణమాఫీ అని చెప్పిర్రు. 28 లక్షల మంది రైతులకు రుణమాఫీ అయ్యేది ఉంటే కేవలం 22 లక్షల మందికి చేసిర్రు. మిగతా 5 లక్షల మందికి ఇప్పటిదాకా రుణాలు మాఫీ కాలే. పోనీ 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణాలు మాఫీ చేస్తాం, 2 లక్షల కంటే పైన ఉంటే పోయి బ్యాంకులో కట్టండి అని చెప్పిర్రు. చాలామంది రైతులు వాళ్ళ మాటలు నమ్మి 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు వడ్డీలకు పైసలు తీసుకొని మరి ఇప్పుడు ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర 10 రూపాయలు 20 రూపాయల వడ్డీకి తీసుకొని మరి బ్యాంకులలో 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి 50,000 60,000 వడ్డీతో సహా కట్టినారు. ఆ 2 లక్షలు అయితే ఏమో అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా కాలే. తర్వాత మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా అందరికీ కంప్లీట్ చేస్తామని చెప్పినారు. రైతు భరోసా కేవలం 3 ఎకరాల నుండి 4 ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా మొత్తం ఇచ్చినారు. నాకు తెలిసి మొత్తం కూడా అననీకి లేదు. దాదాపు ఎకరం నుండి 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా 70% క్లోజ్ చేసినారట. ఎకరం నుండి 4 ఎకరాలు అంటే 4 ఎకరాలు, 3 ఎకరాలు, 2 ఎకరాలు, 1 ఎకరం, దాదాపు ఈ 4 ఎకరాలు కలిపి 30% ఇంకా రైతు భరోసా అట్లనే ఉన్నది. చాలామంది రైతులకు రైతు భరోసా రావట్లేదు, రాలేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. అయితే కాంగ్రెస్ వాళ్ళకి ఇప్పుడు కొంత సోయ వచ్చినట్టే కనబడుతున్నది. నిన్న కేసీఆర్ రైతులను ఉద్దేశించి మాట్లాడిండు, రైతు బంధును ఉద్దేశించి మాట్లాడిండు. కేసీఆర్ అనే చిన్న చాలా కీలకమైనటువంటి అంశాలు చెప్పిండు సభలో. నేను అప్పట్లో 10,000 రూపాయలు ఇచ్చినా వీళ్ళేమో 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు, మీరు వీళ్ళని నమ్మి ఓటేసిర్రు, ఇలా మీ పరిస్థితి ఏందని చెప్పి రైతులను ఆయన క్వశ్చన్ అడిగేటటువంటి ప్రయత్నం చేసిండు. అంటే కేసీఆర్ మాటలు విన్న తర్వాత చాలామంది రైతులు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. అరే కేసీఆర్ ఉంటేనే బాగుంటుండే కదా, కేసీఆర్ ఉంటేనే అప్పో సప్పో చేసి మనకు రైతు బంధు 10,000 రూపాయలు ఇచ్చిండు కదా అనే ఒపీనియన్లోకి రైతులు వస్తున్నారు. సో కేసీఆర్ పైన రైతులకు ఆల్రెడీ కొంచెం పాజిటివిటీ వచ్చింది. కాంగ్రెస్ పైన రైతులకు దాదాపు 30% పాజిటివిటీ ఇప్పటికీ ఉన్నది. సరే ఇంకా టైం పడుతుంది, కాంగ్రెస్ ఇప్పుడిప్పుడు అధికారంలోకి వచ్చింది కదా 10 సంవత్సరాల తర్వాత. సో కేసీఆర్ మొన్నటిదాకా ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడిప్పుడు వచ్చిండు, 16 నెలలే అవుతుంది, కొంత టైం ఇద్దామని చెప్పి రైతులు చాలామంది అనుకుంటున్నారు. కానీ కేసీఆర్ మాట్లాడినటువంటి మాటల తర్వాత రైతన్నలు అందరూ రియలైజ్ అయిపోతున్నారు, ఇక 16 నెలలు కాదు వీళ్ళు కష్టమే, వీళ్ళు ఇయ్యలేరు, ఇక కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది అనేటటువంటి కోణంలోకి రైతులు చేంజ్ అవుతున్న టైంలో ఎక్కడ ఇంకా ఎక్కువ వ్యతిరేకత వస్తుందో, కేసీఆర్ ఆల్రెడీ నిన్న రెచ్చగొట్టేటటువంటి ప్రసంగమే కనబడ్డది. కాబట్టి రైతులను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైపు తిప్పుకోవడానికి, రైతులు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకంగా కాకుండా ఉండడానికి రైతు భరోసా రేపో ఎల్లుండో దాదాపు ఈ 30 తారీఖు లోపు, నాకు తెలిసి వాళ్ళు 28 అనుకుంటా, 29, 30 అంటే రేపో ఎల్లుండో రైతు భరోసా 5 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అకౌంట్లో వేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదట. అది కూడా కేవలం కేసీఆర్ వల్ల. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే, దాదాపు 1,00,000 మంది రైతులు కేసీఆర్ సభకు పోతారని చెప్పి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సీన్ కట్ చేస్తా సభలో సగం మంది రైతులే ఉన్నారట. ఎక్కడి నుండి వచ్చి మీరు ఏం చేస్తారంటే, నేను రైతును, మేము మిర్చి పండిస్తా, నేను లేకపోతే నేను పసుపు పండిస్తాను అని చెప్తున్నారు. నిజామాబాద్ నుండి పసుపు పండించేటటువంటి చాలామంది రైతులు వచ్చారట నిన్న సభకి. అంటే చాలామంది నార్మల్గా రైతులే వచ్చారు, రైతన్నలే వచ్చారు. కాబట్టి ఏదో తేడా కొడుతుంది, ఖచ్చితంగా మనం రైతు భరోసా వేయాల్సిందే. ఇప్పుడు ప్రధానంగా రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారంటే ఫస్ట్ రైతు భరోసా, రైతు భరోసా ఇయ్యలేదు అనేటటువంటి అంశంతో కోపంగా ఉన్నారు. కాబట్టి రైతు భరోసా క్లోజ్ చేద్దాం, ఈ రైతు భరోసా వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యేటట్టున్నది అని చెప్పి కేసీఆర్ దెబ్బకు కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఎకరాలకు రైతు భరోసా రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారట. ఈ 5 ఎకరాల లోపు మాత్రమే, ఎందుకంటే రైతులు అడుగుతుంది కూడా మినిమం 5 ఎకరాల కన్నా ఇవ్వండి. ఇప్పుడు దాదాపు 70 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటున్నారు. మరి 80 లక్షల మందికి కదా రైతు భరోసా రావాల్సింది, ఇంకా 10 లక్షల మందికి రాలేదు కదా. ఆ 10 లక్షల మందిలో కూడా సుమారు 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఒక 2-3 లక్షల మంది అని ఉంటారు, వాళ్ళకన్నా ఇవ్వాలి కదా. 5 ఎకరాలు ఉన్నటువంటి రైతు కోటీశ్వరుడు కాదు. 5 ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా కష్టాలు ఉంటాయి, ఆయన ఇబ్బంది పడతాడు. 5 ఎకరాలు ఉన్నాయని ఆయన కోటీశ్వరుడు, మొత్తం బంగారం పండిస్తాడు అనేది కాదు కదా. 5 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు పంట పండుతుంది, పంట వండది. గట్టిగా వర్షం అయితే లాస్ వస్తుంది, గట్టిగా ఏదైనా వరదలు వస్తే మొత్తం కొట్టుకోపోతాయి, గట్టిగా గాలి వచ్చినా పోతుంది. పంట మన చేతిలో ఉండదు, పంట వేయడమే మన చేతిలో. పంట పండుతుందా పండదా అనేది ప్రకృతి చూసుకుంటుంది. కాబట్టి రైతన్న 5 ఎకరాలు ఉన్నాయంటే కోటీశ్వరుడు అనే ఒపీనియన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొద్దు, ఫస్ట్ బయటికి రావాలి. 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లా అనుకుంటే కేసీఆర్ 4 ఎకరాలకే వేయాలి, 5 ఎకరాలకే వేయాలి. మల్లారెడ్డి అసొంటోనికి వందల ఎకరాలకు కూడా ఇచ్చిండు. ఎన్ని పట్టా పాస్ పుస్తకాలు ఉంటే ఎంతమందికి పట్టా పాస్ పుస్తకం అన్లిమిట్ ఉంటుందో అందరికి ఇచ్చేసిండు. పంట పండించిన వాళ్ళకే ఇస్తాం, ఎవరు సాగు చేసేటటువంటి భూములు ఉంటే వాళ్ళకే ఇస్తామని చెప్పి కేసీఆర్ చెప్పలేదు కదా గతంలో, గైడ్ లైన్స్ పెట్టలేదు కదా. కానీ కాంగ్రెస్ గైడ్ లైన్స్ పెట్టినారు. దాదాపు 83 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంటే 3 లక్షల మంది కట్ చేసినారు. వాళ్ళు గుట్టలు పుట్టలు రాళ్ళు ఉన్నాయి, వాళ్ళు పంట పండిస్తలేరు, ఒరిజినల్ రైతులు కాదు, ఫేక్ డాక్యుమెంట్స్ ఉన్నాయని 3 లక్షల మందిని రద్దు చేసిర్రు. 1,53,00,000 ఎకరాలకు రైతు భరోసా రావాల్సింది ఉంటే దాదాపు 1,48,00,000 ఎకరాలకు ఇచ్చారు. అంటే 5 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కట్ చేసిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం. అవి గుట్టలు పుట్టలు రాళ్ళు పంట పండిస్తలేరు, అవి కంచెలేసిర్రు, అదేసిర్రు ఇదేసిర్రు, పెట్రోల్ బంకులు అది ఇది అని చెప్పి కొట్టేసినారు. దాదాపు 5 లక్షల ఎకరాలను క్యాన్సిల్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఎన్ని క్యాన్సిల్ చేసినాక కూడా అట్లీస్ట్ రైతు భరోసా ఒక 5 ఎకరాల కన్నా ఇయ్యాలి కదా రైతులకు, ఇయ్యలే. అసలు రైతులు నిన్న కేసీఆర్ సభకు అంత పెద్ద ఎత్తున పోవడానికి కారణం రైతు భరోసా ఫెయిల్యూర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట తప్పిర్రు. ప్రభుత్వం ఒక మాట ఇస్తుంది, ఆ మాట మీద నిలబడదు. ఎప్పుడు మాట తప్పడమే కాంగ్రెస్ ప్రభుత్వం కథలిక కనబడుతుందని చెప్పి జనాలు కూడా అనుకున్నారు. అసలు కాంగ్రెస్ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత ఏడొచ్చింది తెలుసా? రుణమాఫీ విషయంలో. రైతు రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు అని చెప్పిర్రు, అందరికీ చేస్తాం, భూకంపం బద్దలు కొడతామని చెప్పి నమ్మించారు. సీన్ కట్ చేసి రైతు రుణమాఫీ కాలే. అక్కడ వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఫస్ట్ రైతులకు స్టార్ట్ అయిన వ్యతిరేకత అదే. రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ఫెయిల్ అయింది. అట్లీస్ట్ రైతు భరోసా ఆయన ఇస్తారేమో అని అనుకున్నారు. మార్చు 31వ తారీఖు లోపు రైతు భరోసా అని చెప్పారు కదా, అక్కడ కూడా పెద్ద ఎత్తున ఫెయిల్యూర్ కనబడ్డది. మార్చి 31వ తారీఖు కూడా కొంత ఇబ్బంది అయినటువంటి దాఖలాలు మనం పూర్తి స్థాయిలో చూసినాం. కాబట్టి ఏదో జరగబోతున్నది, ఏదో తేడా కొడుతున్నది అనేది కొంత రైతులకు వచ్చినటువంటి అనుమానం. ఆ అనుమానంతో ఈ రేవంత్ రెడ్డి రైతు భరోసా అయ్యాడు, అది కాని పని. కేసీఆర్ సభకు పోదాము, కేసీఆర్ ఏం మాట్లాడతాడో విందాము, కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఎట్లా తిడతాడు, ఎట్లా విమర్శిస్తాడు, రేవంత్ రెడ్డి కేసీఆర్ ఏమేం చెప్తాడు, లేకపోతే రైతుల గురించి కేసీఆర్ ఏం మాట్లాడతాడు ఒకసారి చూద్దామనే ఆలోచనతో నిన్న చాలామంది రైతులు కేసీఆర్ సభకు వచ్చినారట. రైతులు కేసీఆర్ సభకు పెద్ద ఎత్తున వచ్చిర్రు అని చెప్పి ప్రభుత్వానికి తెలుసుతో కథం. అమ్మ మనకి ఇంకా వ్యతిరేకత పెరిగేటట్టున్నది, రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఊర్లో ఎక్కువ రైతులే ఉంటారు. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో సర్పంచ్లు గెలవాలంటే రైతులే ఓట్లేయాలి. కాబట్టి ఒకవేళ మనం రైతు భరోసా ఇవ్వకపోతే గ్రామ పంచాయతీల ఎలక్షన్స్లో కాంగ్రెస్కు ఎక్కువ ఓట్లు రావేమో, మనోళ్ళు గెలవరేమో, ఏదో దుకాణం బంద్ అయ్యేటట్టున్నది, ఇబ్బంది ఉన్నది అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి చిన్నగా ఫస్ట్ ఆ రైతు భరోసా కంప్లీట్ చేయండి, ఆ రైతు భరోసా అప్పో సప్పో చేసి ఎట్లనో వాళ్ళకి వెళ్ళకూడదాం, ఇచ్చేద్దాం అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి వర్షన్ కూడా ఈ రైతు భరోసా విషయంలో ఉంది అనేది కొంత వినబడుతున్న చర్చ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా రూరల్ ప్రాంతాలలో గెలిచినాయి. ఇక్కడ అర్బన్ ప్రాంతం మొత్తం హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి. కేవలం రూరల్ ప్రాంతాలలోనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, పల్లెటూరులో ఉన్నటువంటి జనం మాత్రమే కాంగ్రెస్ పార్టీని రిసీవ్ చేసుకున్నారు. రేపటి రోజు ఒకవేళ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినా కూడా, సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్కు ఓట్లు పడాలంటే రైతులే ఓట్లు వేయాలి, సామాన్య ప్రజలు ఓట్లు వేయాలి, గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళే ఓట్లు వేయాలి. కాబట్టి సో వాళ్ళనే ప్రధానంగా కాంగ్రెస్ ఫోకస్ చేసి రైతు భరోసా ఇమీడియట్లీ కంప్లీట్ చేద్దాం. కేసీఆర్ దెబ్బకు 5 ఎకరాలకు రైతు భరోసా రిలీజ్ కాబోతున్నది. ఇది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సరే చూద్దాం ఏం జరగబోతుందనేది.